ఆసియాలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవం మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అటు ఆధ్యాత్మికతకు, ఇటు వ్యాపారానికి ప్రధాన కేంద్రంగా మారింది. అయితే ఈ జాతరను అడ్డుపెట్టుకుని మద్యం వ్యాపారులు కాసుల వేటలో పడ్డారు. మందుబాబుల డిమాండ్ను ఆసరా చేసుకుని సిండికేట్లుగా ఏర్పడి ఇష్టానుసారంగా ధరలు పెంచుతూ సామాన్యుల జేబుకు చిల్లు పెడుతున్నారు. నిబంధనల ప్రకారం విక్రయాలు సాగించాల్సిన చోట బహిరంగంగానే దోపిడీ జరుగుతున్నా ఎక్సైజ్ అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జాతర దృష్ట్యా ఎక్సైజ్ శాఖ మేడారం పరిసరాలలో 22 తాత్కాలిక మద్యం దుకాణాలకు అనుమతులు మంజూరు చేసింది. 9 రోజుల పాటు సాగే ఈ విక్రయాలకు గాను రోజుకు 9,000 చొప్పున ప్రభుత్వం లైసెన్స్ ఫీజు వసూలు చేస్తుంది. దీని ద్వారా ప్రభుత్వం ఖజానాకు 17.82 లక్షల ఆదాయం సమకూరనుంది. అయితే ఈ లైసెన్స్ దుకాణాల కంటే ముందే వందలాది బెల్ట్ షాపులు, హోటళ్లు, కిరాణా దుకాణాలు జాతర ప్రాంతంలో వెలిశాయి. గత 2 నెలల్లోనే ఈ ప్రాంతంలో సుమారు 1.40 క్రోర్స్ పైగా మద్యం అమ్మకాలు జరిగాయంటే ఇక్కడ గిరాకీ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. మద్యం వ్యాపారులు ఎంఆర్పీ ధరలను ఎప్పుడో గాలికొదిలేశారు. ఒక్కో బాటిల్పై 50 నుండి 100 వరకు అదనంగా వసూలు చేస్తున్నారు. లైట్ బీర్ అసలు ధర 180 ఉండగా జాతరలో 250కి పైగా విక్రయిస్తున్నారు. స్ట్రాంగ్ బీర్ను 290 వరకు అమ్ముతున్నారు. విస్కీ, బ్రాందీ క్వార్టర్ బాటిళ్లపై కనిష్టంగా 50 రూపాయలు మించి విక్రయిస్తున్నారు. దీనివల్ల కొనుగోలుదారులకు, వ్యాపారులకు మధ్య నిత్యం ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. అక్రమ విక్రయాలను అరికట్టాల్సిన ఎక్సైజ్ శాఖ అధికారులు కేవలం తమకు కేటాయించిన టార్గెట్ను పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఉన్నత స్థాయి అధికారుల నుంచి వచ్చే ఒత్తిడి కారణంగా అమ్మకాలు పెరిగితే చాలనే ధోరణితో కింది స్థాయి సిబ్బంది ధరలను నియంత్రించడంలో పట్టించుకోవడం లేదని తెలుస్తుంది. వ్యాపారులతో కుమ్ముక్కై బెల్ట్ షాపుల నిర్వహణను చూసీ చూడనట్లు వదిలేస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. భక్తిభావంతో వచ్చే భక్తులను ఇలా ఆర్థికంగా దోచుకోవడంపై సర్వత్రా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి మేడారంలో ప్రత్యేక తనిఖీ బృందాలను ఏర్పాటు చేయాలని, అధిక ధరలకు విక్రయించే వారి లైసెన్సులను రద్దు చేయాలని భక్తులు కోరుతున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? కమెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. Bureau report, A24 News, Hyderabad.